హలో హాయ్ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనండి మీ దుర్గారావుని. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియోతోనైతే మీ ముందుకు రావాలని అయితే నేను అయితే నిర్ణయించుకున్నాను. అలాగే ఎప్పటిలాగా ఒక మంచి ఫ్రూట్ని అయితే నేను మీకు పరిచయం చేయాలని అయితే నేను ముందుకు వచ్చానండి. అలాగే ఆ ఫ్రూట్ ఏంటనేది మీకైతే చూపిస్తాను. ఆ ఎక్కువగా పల్లెటూరుల్లో, అలాగే గిరిజన ప్రాంతాల్లో, అలాగే మెట్ట ప్రదేశాల్లో ఎక్కువగా ఈ ఫ్రూట్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ పళ్ళు ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఇవి మీకు ఎక్కడైనా కనిపిస్తే ఈ పళ్ళుని వదిలిపెట్టద్దు, చాలా బాగుంటాయి. ఇవి ఎక్కువ కూడా పల్లెటూరులో ఉన్న వారికి, వాళ్ళల్లో కూడా ఎక్కువగా తెలిసిన వారికి అయితేనే అవి బాగా తెలుసు. ఒకసారి నేను ఆ పళ్ళుని అయితే నేను చూపిస్తాను. ఒకసారి రండి చెట్టు దగ్గరికి చూడండి. ఈ ఫ్రూట్స్ని అయితే ఒకసారి చూడండి మీరు, ఎంత బాగున్నాయో. చెట్టు అంతా కూడా బాగా ఎర్రగా అయితే పండిపోయి చాలా బాగున్నాయి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి అయితే ఈ ఫ్రూట్స్ గురించి అయితే తెలుసో మీరు కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళైతే వీటి పేరేంటి, వీటి టేస్ట్ ఎలా ఉంటుందని అయితే మీరు కామెంట్లోనైతే రాసి అయితే చెప్పండి. తెలియని వాళ్ళైతే ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మధ్యలో స్కిప్ చేస్తే ఇవి ఏంటనేది కూడా మీకైతే తెలియదు. ఈ పళ్ళు అయితే చాలా బాగుంటాయి, మంచి టేస్ట్ అయితే ఉంటాయండి ఇవి. ఎప్పుడు కూడా నేను మీకు మంచి మంచి పువ్వులతో రకరకాల పళ్ళుతోనైతే నేను మీ ఎప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటాను. ఎప్పటిలాగానే ఇప్పుడు కూడా మంచి అరుదైనటువంటి ఫ్రూట్స్ ఫ్రూట్స్తోనైతే మీ ముందుకైతే వచ్చాను. ఇవి మంచి టేస్ట్ అయితే ఉంటాయండి ఇవి. అలాగే వీటి పేరైతే వచ్చి మేమైతే మా ప్రాంతంలో వీటిని గొలిక్కాయలని అయితే పిలుస్తామండి. ఇవి మంచి టేస్ట్ అయితే ఉంటాయి. ఇవి ఈ మధ్య ఇలాంటి మెట్ట ప్రదేశాల్లో కూడా కనిపించట్లేదు, ఏంటో తెలీదు. కానీ ఈ మధ్య ప్రాంతాల్లో ఎక్కడ కనిపించట్లేదు. మా చిన్న వయసులోనైతే ఇవి ఎక్కడ పడితే అక్కడ మా అలాంటి పల్లెటూరులోనైతే ఎక్కువగా కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడైతే అంతరించిపోతూ ఉన్నాయి ఇలాంటి ఫ్రూట్స్. చాలా న్యాచురల్గా ప్రకృతికి వైఫల్యంగా చక్కగా మంచి ఫ్రూట్స్ అండి ఇవి. మనం డబ్బులు పెట్టి కొనుక్కున్నా సరే దొరకనటువంటి ఆ స్వచ్ఛమైనటువంటి ఫ్రూట్స్ ఇవి. మీరు ఎప్పుడైనా రోడ్డు మార్గంలో ఎటైనా ప్రయాణం చేస్తున్నట్టు ప్రయాణం చేస్తున్న సమయంలో, అంటే ఆ, గిరిజన ప్రాంతాలకు వేసి ఎప్పుడైనా మీరు ప్రయాణం చేస్తున్న సమయంలో ఎలాంటి ఫ్రూట్స్ కనపడితే గట్ట వీటిని విడిచిపెట్టకుండా తినండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా వీటిని తినమని కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఎప్పుడూ కూడా మమ్మల్ని ముందు నడిపించేవాళ్ళు. చాలా బాగుంటాయి. ఎప్పుడు కూడా వీటిని విడిచిపెట్టద్దు. మీకు అక్కడ కనిపిస్తే తినండి. వీటి గురించి మీకు తెలిస్తే కామెంట్లో రాసి అయితే చెప్పండి. ఓకేనండి. ఇప్పుడు వరకు నా వీడియోని అయితే మీరు వాచ్ చేస్తూ పూర్తి వరకు అయితే చూస్తే పూర్తి వరకు చూసినట్లయితే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కింద సబ్స్క్రైబ్ అని మీకు రాసి ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్లోకి ముందుగానే వస్తుంది. Thank you very so much.